మహిళలకు ఉచిత బస్సు హామీ అమలు చేయాలని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి భూమన అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో మహిళలకు బస్సు ఎక్కి కూటమి ప్రభుత్వాన్ని నిలదీశారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటూ హామీ ఇచ్చిన చంద్రబాబు వీడియోను మహిళలు ప్రదర్శించారు టికెట్ అడిగితే నా పేరు చెప్పండి సీఎం చంద్రబాబు వీడియోను తిరు మేయర్ డాక్టర్ శరీష చూపించారు చంద్రబాబు గారు మీకు ఉచితంగా ప్రయాణాలు ఇస్తాము బస్సులో టికెట్ అడగరు అడిగితే నా ఈ వీడియో చూపించండి అని చెప్పారు ఆయన చెప్పిన ప్రకారమే ఈ వీడియోని ఈ రోజు మేము చూపిస్తున్నాము కానీ ప్రయోజనం లేదు ఈ వీడియో వల్ల కండక్టర్ గారు కానీ డ్రైవర్ గారు కానీ స్పందించట్లేదు ఉచిత బస్సు మనకి హక్కు ఉచిత ప్రయాణము ఇవ్వాలి కల్పించాలి बाूरीश चंद्र बाबू वेरीश चंद्र बाबूरी चंद्र बाबू తమ్ముడు నేను మీ బాబు గారిని అయ్యా తమ్ముడు నేను మీ బాబు గారిని మాట్లాడుతున్నాను నేను చెప్పినా కూడా మహిళలకు ఉచితంగా ఇవ్వవా తమ్ముడు బాబు గారు మాట్లాడుతున్నాను మీ ముఖ్యమంత్రి అయ్యా నేను అప్పుడు హామీ ఇచ్చాను ఉచితంగా మా మహిళలకు ఉచితంగా పంపవయ్యా బస్సులో

తమ్ముడు నేను బాబు గారిని మీ ముఖ్యమంత్రిని మా అత్త చెల్లమ్మలకు ఉచితగా బస్సు హామీ ఇచ్చాను పోయని ఒక్కసారి చంపండి నేనే చెప్తాను నేనే టైం చేసి తీసుకెళ్తాను అది మల్ల బాబు సార్ చెప్పిక్స్ <US> పథకాలన్నీ <uneopen morally> <No. night> <patient begun>

यो जैसा उपयोग किया जाए तो नीवला मात्र एक लाभ हो यह राज है विपोद हो जाए तो ज्ञान और और नहीं हो सकता साथ में ही बहुत अच्छा है मालूम इनको कहते हैं भीलो हरना तेज है

చేస్తున్నారు <laughs> మీరు